శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. 26వ తారీఖు 2వ నెల 2025 బుధవారం మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి పరమ పవిత్రమైన రోజు. కొన్ని కొన్ని ప్రాంతాలందు శివ కళ్యాణము జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని ఆలయాల్లో అభిషేకాలు నిత్యము జరుగుతూ ఉంటాయి. ఆ రోజు పరమ పవిత్రమైన రోజు. శివనామస్మరణ, శివపురాణము, శివుని గురించి స్మరించడము చాలా చాలా ప్రత్యేకమైంది. జగత్రక్షక, జగదంతర్యామి, సర్వంతర్యామి, సృష్టి లయకార్యల్లో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వీరు అయినా కూడా శివునికి ఆది అంతు అనేది లేదు. భోలాశంకరుడు భస్మాసుర రాక్షసులు లాంటి వానికే దర్శన భాగ్యం ఇస్తాడు. రాక్షసులను తెలిసినా కూడా స్వామివారు కరుణిస్తూ ఉంటాడు. మనం కూడా ఆ రోజున మహాశివరాత్రి పర్వదినం రోజున ఎలా ఆచరించాలో చెప్పుచూ ఉన్నాను. ఎవరైనా సరే ఉపవాసం ఉన్నామని చెప్పేసి లేటుగా అసలు లేవకూడదు. ప్రాతకాలంలో సూర్యోదయం మునిపే అంటే 4:30 గంటల లోపే తలంటూ స్నానాలు చేసుకొని గృహమంతా శుభ్రపరచుకొని గృహం నందు దీపారాధన చెయ్యాలి. దేవాలయంకి వెళ్ళి అభిషేకం చేయించుకొని రండి. వచ్చి మీరు ఉపవాసాలు ఉన్నప్పుడు సినిమాలు అవన్నీ ఎలాంటి ప్రోగ్రామ్స్ చూడకూడదు. శివనామస్మరణ చెబుతూ స్మరిస్తూ, అంతేకాకుండా శివపురాణము, మీకు అవకాశం ఉన్న ఒక బుక్కుని, పుస్తకాన్ని చదవండి. ఏ దేవుని పుస్తకమైనా చదవచ్చు. ఎందుకంటే ఇంకా మనసా వాచ కర్మణ దైవనామస్మరణలో ఉండాలి. నామస్మరణ చేయడానికే ఇబ్బందిగా ఉంటే చదువుకున్నానుకో దృష్టి అక్కడే ఉంటుంది, ఎక్కడికి పోదు. అలా సాయంకాలం వరకు స్వామివారిని స్మరిస్తూ చదువుతూ బుక్స్ కానీ ఏదైనా సరే చేసే వృత్తి వ్యాపారంలో కానీ ఆ స్వామివారిని భావించుకొని ఉండాలి. ఉండి సాయంకాలం అంటే 6 తర్వాత 4 తర్వాతనే పర్లేదు, మళ్ళీ స్నానం చేసుకుని దేవాలయకు వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ఖర్జూర పండుతోని ఉపవాసం వదిలిపెట్టాలి. వదిలిపెట్టేసి వచ్చి మీ అవకాశం బట్టి పండ్లన్నీ తినొచ్చు. తినేసి స్వామివారిని మళ్ళీ స్మరిస్తూ ఉండాలి. లింగోద్భవ కాలం నందు అంటే కనుక 11 గంటలకట్లా పార్థివ లింగాన్ని చేసుకోండి.
మట్టి లింగాన్ని దేవాలయానికి వెళ్తే మీ ఇష్టం, అవకాశం ఉంటే దేవాలయానికి వెళ్ళండి. దేవాలయంలో అభిషేకం చేసుకుని చూసినా విన్నా స్మరిస్తూ కూర్చున్నా పవిత్రమే. లేదు మాకు అవకాశం లేదు గృహంలోనే ఉంటామంటే కనుక పార్థివ లింగాన్ని చేసుకోండి. మట్టి లింగాన్ని చేసుకొని అరటిపండు కొద్దిగా తేనె వేసి పిసకండి, ముద్దలెక్క చెయ్యండి. చేసి అందులో శివలింగ రూపాన్ని భావించుకొని శివలింగంగా చేసుకోండి. చేసుకొని ఆ 11 తర్వాత 1 గంట వరకు శివనామస్మరణ చేస్తూ లింగం పైన నీళ్లు పోస్తూ ఉండండి. ఇప్పుడు యూట్యూబ్లో అన్ని మంత్రాలు కూడా వస్తూ ఉన్నాయి. అది చేసినా పర్లేదు, ఏమి కుదరకున్నా కూడా శివనామస్మరణ జరిపిస్తూ ఆ పార్థివలింగానికి నీళ్లు పోస్తూ ఉండండి. తర్వాత షోడశోపచార పూజ చేసి, అంటే అవకాశం బట్టి స్వామివారిని నీటిగా గంధము, కుంకుమ, విభూతి అవన్నీతో అలంకరించి, పూలతో అలంకరించి లింగాన్ని ఒక పక్కన పెట్టేసి మీ దేవుళ్ళు పెట్టుకుంటారు కదా, అక్కడ పెట్టేసి నీట్గా స్వామివారికి అష్టోత్తర అర్చన కార్యక్రమాలు చేసి నైవేద్యం పండ్లు సమర్పించి మహామంగళ నీరాజనం ఇవ్వండి. నీరాజనం ఇచ్చేసి స్వామివారిని స్మరిస్తూ గానాలు, నృత్యాలు ఏ అవకాశం ఉంటే అవి జరిపించండి. గృహం నందు జరిపించి తెల్లవారి మళ్ళీ అంతా కూడా నీట్గా శుభ్రపరచుకున్న తర్వాత మళ్ళీ స్నానం చేసుకొని నైవేద్యం ఉండి ఆ స్వామివారిని నివేదించండి. బెల్లమన్నం కానీ, పాయసం కానీ, చక్కెర పొంగల్ కానీ, కట్టె పొంగల్ కానీ ఏదైనా సరే నైవేద్యం నివేదించి మీరు ఉపవాసం వదిలిపెట్టండి. వదిలిపెట్టి పడుకోకూడదు, సాయంకాలం వరకు పడుకోకూడదు. కావున అప్పుడు కూడా మీరు చేసే పనులలో కూడా భక్తి భావన మాత్రమే ఉండాలి. ఎవరైతే భక్తి భావనతో స్వామివారికి పూజిస్తూ, అర్చిస్తూ, ఆచరిస్తూ ఉంటారో స్వామివారి కృపా కటాక్షాలు సిద్ధిస్తూ ఉంటాయి. 11 శివరాత్రులు వస్తూ ఉంటాయి. ఆ 12వ శివరాత్రి మహాశివరాత్రి. మాస నెలకు నెలకు వచ్చేది మాస శివరాత్రి. ఇది శివరాత్రి మహాశివరాత్రి. లింగోద్భవ కాలం నందు ఎవరు కూడా ఎలాంటిది కూడా చేయకూడదు. అంటే కనుక మాంసాహారం కానీ, మద్యపానం కానీ, లేకుంటే కనుక చెడు స్నేహంతో తిరగడం కానీ, దైవనామస్మరణ చేయండి. ఏం చేయకున్నా సరే దైవనామస్మరణ చేస్తూ కూర్చోండి. ఖచ్చితంగా మంచి జరుగుతూ ఉంటుంది. ఆ జగదీశ్వరుడు జగన్మాత అనుగ్రహంతో మీకు కృపాకటాక్షాలు సిద్ధిస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు, శుభ ఆశీస్సులు. శ్రీమాత్రే నమః.